శ్రీమాత్రే నమః. జయ గురుదేవ్. గురుగారు, చాలామంది గురుగారు దర్శనం కాలేదని కంప్లైంట్.
నేనా? ఎప్పుడు? దసరా నవరాత్రులను.
దసరా రోజైనా నవరాత్రుల్లో ఎప్పుడైనా.
ఇది మరీ బాగుందండి, మీ పిచ్చి కాకపోతే. నేను పొద్దున్నే హారతి ఇచ్చి, అమ్మవారికి అభిషేకం చేసి అలంకరణ చేసి హారతి ఇచ్చి గోమాతలకు ఫలం పెట్టి రూమ్లోకి వెళ్ళానా? వెళ్ళిన తర్వాత నా మెనూ ఏముంటుందో తెలుసా? ఈ తొమ్మిది రోజుల్లో మేనేజ్మెంట్ అంతా ఒకరు తీసుకున్నారు. ఆయన అగ్గిపెట్టె కొనుక్కొచ్చినాడు రాస్తాడా? ఆయన వివరాలు నేను అడగాలి. అది నా ధర్మం. ఎక్కడ ఒక్కటి ఒక్క రూపాయి మిస్ అయినా నేను ఎంత కష్టపడుతూ ఈ స్థాయికి వచ్చానో నాకు తెలుసు. నేను తృణీకరించడం అంటూ నా జీవితంలో జరిగితే అది నేను పెద్ద పాపం చేసిన దాంతో రాసుకుంటా, నా జీవితంలో నేనే రాసుకుంటా. అవి చూడాలా? చూసిన తర్వాత ఏదో ఛాయ నీళ్ళు నా గొంతు తడుపుకోలే కదా. తర్వాత ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి, వేరే వేరే బాధ్యతలు కొన్ని ఉంటాయి. కొంతమందితోటి అఫీషియల్గా పెద్ద పెద్ద సంస్థలలో అంటే హిందూ ధర్మమైన పనిచేసే వాళ్ళతో ఫోన్లు మాట్లాడే వాళ్ళకి సలహాలు ఇచ్చేది ఉంటుంది, ఎన్నో ఉంటాయి. వాటితో భాగంగానే ఇక్కడ నేను ఒకరికి ఇలా కూర్చొని దర్శనం ఇవ్వడం వలన అది కేవలం వాళ్ళకు మాత్రమే ఇచ్చింది అవుతుంది. అదే నేను ఇక్కడ వాళ్ళకి ఇచ్చే దర్శనం సమయం ఎంత ఉందో రూమ్లో కూర్చొని ఒక్క మాల తిప్పేస్తే లక్షల మందికి వరం వెళ్తుంది. లక్షల మందికి గంట సేపు ఒక వంద మందికి దర్శనం ఇస్తానయ్యా, వంద మందితో మాట్లాడతా. ఆ గంటల్లో నేను వంద మాలలు తిప్పితే ఎంతమందికి ఉపయోగపడుతుంది ఆ శక్తి? శివ శివ బలి వలికింది. ధర్మం ఏం చెప్పింది? దేవీ తంత్రం ఏం చెప్పింది? ఈ తొమ్మిది రోజులు మానవుడికి కోటి కల్పవృక్షములతో సమానమట. కూర్మచక్ర లేఖనం వేసుకొని స్థండిలం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు స్థానభ్రంశము కాకుండా నిరాహార యోగంలో ఉండాలన్నది నా కోరిక. ఎప్పుడు నెరవేరుస్తుంది అమ్మవారు? కదలకుండా. చాలాసార్లు పిల్లల్ని అడిగాను, ఒరే నేను ఉంటానురా, తొమ్మిది రోజులు స్థిరంగా ఉంటాను, కదలను, అలాగే ఉండిపోతాను అన్నాను. మాకేం తెలియదు గురువుగారు, నీవేమో కొత్త కొత్త ఆచారాలు పెట్టినావు, నీవు కొత్త కొత్త పూజలు చేయమంటావు, మాకేం తెలుసు, కొన్నాళ్ళు మీరు చేస్తూ ఉంటే మేము చూసి నేర్చుకుంటాం. ఆ ఒక తంతు రెండు తంతులు అయితే ఈజీగా నేర్చుకుంటాం, బోల్డ్ అని రకాలు నువ్వు చూపిస్తావు, మాకు అర్థం కావు. కొన్నాళ్ళు మాతో పాటు సావాసం చేయండి, మేము అన్నీ నేర్చుకున్న తర్వాత మేము చెయ్యగలము అన్న సామర్థ్యం వచ్చిన తర్వాత మీరు వెళ్ళిపోదురు అక్కడ అని చెప్పారు. ఈ తొమ్మిది రోజులు ఒక యోగి ఎలా ఉండాలి, ఒక సాధువు ఎలా ఉండాలి, ఒక సన్యాసి ఎలా ఉండాలి? ఈ శారద నవరాత్రులు తొమ్మిది రోజులు అద్వితీయమైనటువంటి చైతన్యం ఉత్పన్నమయ్యేటటువంటి దినములవి. అస్సలు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ కాకూడదు. అంటే తాపసి ఎప్పుడు లౌకికంలో ఉండదు ఈ తొమ్మిది రోజులు. అది ఆ సత్యం తెలిసిన తర్వాత కూడా వాళ్ళకు దర్శనం మూడు వందల అరవై ఐదు రోజులు ఇస్తూనే ఉండొచ్చండి, అది పెద్ద విషయం కాదు.
ఆ తొమ్మిది రోజులే వాళ్ళని అనుగ్రహిస్తే అనుగ్రహింపబడతారా చెప్పండి? రైతులు ఏం చేస్తారంటే రోహిణి కార్తె వచ్చిందంటే ఏమరపాటు చేయరు, నేలను సారవంతం చేస్తారు, ఇతనం వేస్తారు, దాన్ని కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ కార్తీక్ ఉండేటటువంటి గణాంక శక్తి అటువంటిది. అలా ఈ తొమ్మిది రోజులు మేము ఏం చేయాలి, అది కదా కావాల్సింది. తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని అమ్మడమా, తినడమా, మళ్ళీ నూర్చడమా ఏంటనేది రైతు డిసైడ్ చేసుకుంటాడు. ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు ఈ దసరా తర్వాత భక్తులకు సమయమన్నీ వాళ్ళ ఇంటికన్నావో వాళ్ళని కాపాడనా కాపాడు, ఏమన్నా చేసుకో, అది విధి. అక్కడికి మధ్య మధ్యలో మీకు కూడా అప్పుడప్పుడు ఆశీర్వాదం ఇచ్చా, నీడు ఒకరోజు కూర్చున్నా, అక్కడ ఒకరోజు కూర్చున్నా, దీక్షలేసేవాళ్ళు, మాల తీసుకునేవాళ్ళు, మాలలు ఇచ్చేవాళ్ళు, మంత్రం ఇసుకునేవాళ్ళు, మళ్ళీ వాహన సేవ, పల్లకి సేవ నా రోజు ఉండింది, సాయంత్రం హారతులు, హారతుల తర్వాత నా పనులు, మళ్ళీ దాండియా కార్యక్రమము. ఇంకా నేను ఏడకాలి ఉన్నానండి.
వాళ్ళకి తెలియదు.
భక్తులతో మాట్లాడలేదు స్వామివారని బాధపడడం పడకుండా ఉండడం కన్నా, సరే గురువుగారు ఇంత గొప్ప దివ్యక్షేత్రాన్ని మన కోసం ఇచ్చారు, ఈ క్షేత్రాన్ని మన కోసం ఇచ్చారు, ఆ క్షేత్రంలో కొలువుదీరున్న అమ్మలను చూసి ఆనందపడి ఆ తల్లిని దర్శించుకొని ఆ తల్లిలోని గురువు గారిని దర్శనం చేసుకొని వెళ్తే సరిపోతుంది అనుకోవచ్చు కదా, అనుకోవచ్చు కదా. అదొక కోణం ఉంది కదా. ఆ భావన ఉండగలిగితే మీరు ధన్యులు, మీరు ఉద్ధరించబడతారు. నేనే మాట్లాడాలి, నేనే కాపాడాలి, నేనే సంరక్షించాలనుకుంటే, నేను డిసైడెడ్గా డిపాజిట్గా కొన్ని తెచ్చుకున్నాడు, నా ఈ పెనుక నేను కొన్ని తెచ్చుకున్నా అంటే నా రాతలు కొన్ని రాయబడ్డాయి, పరాశ్రీ స్వామి అని ఈ శరీరం ఏమేం చేయాలి లోకంలో అని వన్ పర్సెంట్ చేశాను, ఇంకా చాలా ఉంది నేను చేసేది. అవన్నీ చేయాలంటే మానవ శక్తితో చేసి సరిపోవు, వాటికి అతీతమైన దైవశక్తి కావాలి. ఎక్కడి నుండి వస్తుంది? నేను జపం చేసి సంపాదించాలి. ఇప్పుడు నేను జపం చేసి సంపాదించి వాటిని లోకానికి ఇత్తునా, మిమ్మల్ని చూసుకుంటా మీ మాయలో పోయి చచ్చిపోదునా? వేరే పీఠాధిపతులు, వేరే వేరే స్వామీజీలంతా జనాల మాయలోనే పోయిపోయారు. నిత్యానంద స్వామి జనాల మాయలోనే పోయిండు, ఏమి ఇచ్చలేడు అతన్ని. ఏమిచ్చిండు? ఆశారాం బాపు ఏమిచ్చిండు? లక్షల మంది ఆయన ఒక సభ ఏర్పాటు చేస్తే మూడు లక్షల మంది వచ్చిండ్రు ఒక సభకి గుజరాత్లో. ఏమి ఇయ్యలేదు వాళ్ళు. ఇప్పుడు నేను తెల్లగేటలకే శివుని పాదాల కాడికి నేను ఇచ్చిన దర్శనం ఒకటి ఉంది లోకాలకు. భూమి ఆకాశం ఉన్నంత వరకు ఆ తల్లులను చూసుకొని పరవశించిపోవచ్చు, ఆ రుద్రశూలం దాకి పునీతులైపోవచ్చు. ఒకవేళ అది ఒక స్వచ్ఛమైన మెటల్తో తయారు చేసినాం కాబట్టి లోహపు యొక్క ఆయుష్ తగ్గి అది తుప్పు పడితే కొత్త లోహంతో కూడా దాన్ని తయారు చేసి మళ్ళీ స్థాపన చేసుకోవచ్చు. ఒక డిజైనింగ్ ఉంది, ఒక రూపం ఉంది, ఒక కొలత ఉంది.
నేను ఇచ్చాను, అమ్మతో అడిగి మరీ తీసుకొని ఇచ్చాను. అలా ఇంకా చాలా ఇవ్వాల్సి ఉంది. అర్థమైందా? అందరు ఏం కోరాలంటే, దివ్యమైన ఔషధులతో కూడుకున్న ఒక వృక్షం ఒక చోట ఉన్నది. ఆ వృక్ష ఫలాలు అనేకులు సేవించి ఆస్వాదించి పునీతులు అవ్వాల్సి ఉన్నది. అది సృష్టి యొక్క రహస్యం. ఆ వృక్షం నాకే సొంతం కావాలనుకోవడం తప్పు. శివశివ బలి బలికింది. నాకే సొంతం కావాలి, ఆ ఫలములు నేనే తినాలనుకోవడం తప్పు. ఎవరికి? భక్తులకు. నువ్వు వెళ్ళు, ఆ వృక్షపు ఛాయలో ఒక నిమిషం కూర్చుంటే నీ పాపాలు పోతాయన్నది సత్యం కాబట్టి వచ్చి ఒక నిమిషం ఉండు. ఆ చెట్టుకున్న ఫలము దొరికితే నీకు శుభం కలుగుతుందని నీకు నీకుంది కాబట్టి దొరికితే తీసుకొని తిను, ఆనందపడి వెళ్ళిపో. అంతేగాని చెట్టును వీక్కపోయి నా ఇంట్లో పెట్టుకుంటా, నా ఇంటికే పరిమితం కావాలనుకోవడం తప్పు. అంటే పరాశ్రీ స్వామి అనే ఈ శరీరము ఇంకా మీకు, మీ పిల్లలకు, మీ మనుమంగులకు, మనుమంగులకు, తరతరాలకు అందరికీ ఒక బంగారు బాటగా నిలబడేటటువంటి వారధి కాబోతున్నాడు. ఆయన అలాగే కానివ్వండి. ఆ బంగారు బాట యావత్ సనాతనులకు అవసరమయ్యేటటువంటిది. నీ ఇంటికి ఒకటే పరిమితి కావాలని చూసుకోవద్దు. అర్థమైందా? మీకు లక్షణంగా క్షేత్రం ఉంది, రండి క్షేత్రానికి వచ్చి అమ్మ దర్శనం చేసుకోండి, ప్రదక్షిణలు చేయండి. అక్కడ అమ్మ సన్నిధిలో ఒక ఫోటో పెట్టండి. ఆ ఫోటో ఇట్లా చూపెట్టండి, అమ్మా ఇది నా ఫోటో, నాకు ఈ ఫలానా సమస్య ఉంది అని అమ్మకు చూపెట్టి, ముగ్గురమ్మలకు చూపెట్టి ఆ రుద్రశూలంకి ఆ ఫోటో తాకి అమ్మ ముందర పెట్టు, దండం పెట్టుకో, పో. తప్పకుండా సమాధానం నీ ఇంటికి వస్తుంది. రాదు అన్న ఆప్షన్ లేదు, వస్తుంది. దీనికి కూడా సమాధానం వచ్చేంత వరకు ఓపిక పట్టు. మళ్ళీ తుంటరి చాటలు చేష్టలు చేయకు. ఇది కూడా ఉంది ఒకటి మధ్యలో. అలా మనం ఇచ్చాం. ఏ క్షేత్రంలో కూడా ఫోటోలు పెట్టరు. నువ్వు భారతదేశం మొత్తం తిరిగి చూడు, ఏ క్షేత్రంలో కూడా ఫోటోలు పెట్టరు. ఫోటోలు పెట్టి ప్రశ్న అడగరు. మన పీఠంలో మనం ఇచ్చాం, నువ్వు ఫోటో పెట్టు, ప్రశ్న అడుగు, అమ్మవారి సమాధానం చెప్తుంది. ఉద్యోగం కావాలన్నా, సంతానం కావాలన్నా, భర్తలు మాట వినటం లేదా, పిల్లలు చేతికి రావట్లేదా, వ్యాపారంలో ఎదుగుదల లేదా, పెట్టేసి. అర్థమైందా? అది మీరు అడిగిన ప్రశ్నకు సులువైన సమాధానం, చిన్న సమాధానం చెప్పాలంటే, ఒక బల్బు ఉన్నది, దాన్ని స్విచ్ చేస్తే ఆన్ అవుతుంది, అవునా? స్విచ్ చేయకుండా ఆన్ అవ్వదు. ఎవడో పోయి స్విచ్ చేస్తేనే ఆన్ అవుతుంది తప్ప ఎవడు స్విచ్ చేయకుంటే ఆన్ అవ్వదా? ఆన్ అవ్వదా? అలా మీ జీవితాలు ఎప్పుడు కావద్దు. ఎవడో ఉద్ధరిస్తే తప్ప మీరు పావనం అవుతారన్న భ్రమలో ఉండకండి. ఆటోమేటికల్లా ప్రకాశం అయ్యేటటువంటి శక్తిని మీరు సంపాదించండి. మిమ్మల్ని మీరే సెల్ఫ్గా డిజైన్ చేసుకోండి. అలా ఉంది ఈ క్షేత్రం, ఈ క్షేత్రం అలా ఉంది. నువ్వు పోయి అట్లా నిలబడితే అద్దంలో నీ ప్రతిబింబం కనిపించినట్లుందయ్యా మన క్షేత్రము.
కొన్నాళ్ళు ఉండండి, మీకు అర్థమవుతుంది. నువ్వే ఒక గురువు అవుతావు, నువ్వే చెప్తావు అందరికీ, నా గడ్డం తెల్లగైందయ్యా, ఈడు వచ్చి నేను ఇట్లా ఉన్నా ఇట్లా ఇట్లా అని చెప్తావు. సంవత్సరం అయినా నువ్వు వచ్చి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇంకా నీ టైం. ఒక సంవత్సరం అయిందిగా, ఇంకా నీ కనెక్షన్ చాలా అవుతుంది. అప్పుడు నీ అనుభవాలు అందరికి నువ్వే పంచుతావు, మైక్ పట్టుకొని అరుసులు అరుస్తావు, ప్రదీప్ రెడ్డి అనే నేను వచ్చి సంవత్సరం అయింది ఇట్లా అట్లా నువ్వే చెప్తావు సాక్ష్యం. ఎవరో కాపాడుతారు నా జీవితాన్నన్న భ్రమలో ఉండొద్దు, మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవడానికి మన క్షేత్రం ఉంది. అమ్మ మహిమను మీరు గ్రోలండి, అది నేను కోరుకునేది. నేనే చేసినా నేనే చెప్తున్నా, నేను చేస్తాను నేను చెప్పట్లా. మీకు అమ్మని ఇచ్చాను, అమ్మని సేవించుకొని పావనం అవ్వండి చాలు, అది నేను కోరుకునేది. అర్థమైందా? ఆ బాధ నీది కూడా, నీది కూడా అందరిది కూడా మిక్స్ చేసి అడిగావు.